శక్తి వల్ల ఆదాయం కోల్పోయిన ఆటో డ్రైవర్లకి నెలకు ఐదు వేల రూపాయలు జీవన భృతి ఇవ్వాలి. జీవన భృతి ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలి. మేము మనుషులమే, మమ్మల్ని బతకనివ్వండి. మేము మనుషులమే, మమ్మల్ని బతకనివ్వండి. మేము మనుషులమే, మమ్మల్ని బతకనివ్వండి. మేము మనుషులమే, మమ్మల్ని బతకనివ్వండి. ఆటోల మీద వేసిన జరిమానాలు వెంటనే రద్దు చేయాలి. పోలీస్ ఆర్టీఓ ఈ చలానాలు రద్దు చేయాలి. పోలీస్ ఆర్టీఓ ఈ చలానాలు రద్దు చేయాలి. ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన బ్రేకులు, డ్రైవింగ్ లైసెన్సులు అనుమతులు రద్దు చేయాలి. ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన బ్రేకులు, లైసెన్సులు అనుమతులు రద్దు చేయాలి. ఆటో డ్రైవర్లకి జీవనోపాధి కల్పించాలి. ఆటో డ్రైవర్లు, వ్యాన్ డ్రైవర్లు, జీప్ డ్రైవర్లకి జీవనోపాధి కల్పించాలి. డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. లక్షలాది మంది ఆటో డ్రైవర్లు జీవనోపాధి కోసం ప్రైవేటు ఫైనాన్సర్ల నుంచి అప్పులు తీసుకొని ఆటోలు, వ్యానులు, జీపులు కొనుగోలు చేసి ప్రయాణికులకు సేవలు అందిస్తూ ప్రభుత్వానికి కోట్ల రూపాయలు పన్నులు చెల్లిస్తున్న ఆటో డ్రైవర్లు, వ్యాన్ డ్రైవర్లు, జీపు డ్రైవర్లు రోడ్డున పడే పరిస్థితి ఇవాళ ఏర్పడింది. ప్రధానంగా దీనికి కారణం diesel oil, engine oil, third party insurance, road tax పెద్ద ఎత్తున పెంచారు. అంతేకాక ఓబా, ఓలా, రాపిడో లాంటి వాహనాలకి అనుమతినిచ్చడం వల్ల అరవై శాతం ఆదాయం కోల్పోయి ఆటో డ్రైవర్లు ఆటోలకు చేసిన అప్పులు తీర్చలేక వ్యాన్ డ్రైవర్లు, అదేవిధంగా జీపు డ్రైవర్లు అవస్థలు పడుతున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆర్టీసీ బస్సుల్లో స్త్రీ మహిళలకి స్త్రీ శక్తి పథకం ప్రవేశపెట్టారు. దీనివల్ల తొంభై శాతం మంది ఆటో డ్రైవర్లు ఆదాయం కోల్పోయి చేసిన అప్పులు తీర్చలేక, కుటుంబానికి అన్నం పెట్టలేక మానసిక ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పేదవాళ్ళైన ఆటో డ్రైవర్లు గుర్తించి జే- ఏదైతే స్త్రీ శక్తి పథకం పెట్టారో దానివల్ల ఆదాయం కోల్పోయిన ఆటో డ్రైవర్లకి నెలకి ఐదు వేల రూపాయలు జీవన భృతి ఇవ్వాలని చెప్పి, కాంపౌండ్ ఫీజులు పెంచి జీవో నెంబరు ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలని చెప్పి, ఇన్సూరెన్స్ రోడ్ ట్యాక్స్ ముప్పై శాతానికి తగ్గించాలని చెప్పి, అలాగే టోల్ గేటు ఫీజులు ముప్పై శాతానికి తగ్గించి రవాణా రంగ కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పి, డ్రైవర్లకి అనారోగ్యం వచ్చి మంచాన పడిన ప్రమాదం వల్ల మరణిస్తే వారికి ప్రభుత్వం ఓ పిఎఫ్, ఈఎస్ఐ పెన్షన్తో కూడిన సంక్షేమ బోర్డు చేయాలి. చంద్రన్న బీమా పాలసీ వెంటనే అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో దశల వారి ఆందోళన చేపడతామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. పెంచిన డీజిల్, పెట్రోల్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
డీజిల్, ఇన్సూరెన్స్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
డీజిల్, ఇన్సూరెన్స్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
డీజిల్ ధరల మీద వేసిన జీఎస్టీ పన్నులు రద్దు చేయాలి. డీజిల్ ధరల మీద వేసిన జీఎస్టీ పన్నులు రద్దు చేయాలి. శక్తి వల్ల ఆదాయం కోల్పోయిన ఆటో డ్రైవర్లకి నెలకు ఐదు వేల రూపాయలు జీవన భృతి ఇవ్వాలి. జీవన భృతి ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలి. మేము మనుషులమే, మమ్మల్ని బతకనివ్వండి. మేము మనుషులమే, మమ్మల్ని బతకనివ్వండి. మేము మనుషులమే, మమ్మల్ని బతకనివ్వండి. మేము మనుషులమే, మమ్మల్ని బతకనివ్వండి. ఆటోల మీద వేసిన జరిమానాలు వెంటనే రద్దు చేయాలి. పోలీస్, ఆర్టీఓ ఈ చలానాలు రద్దు చేయాలి. పోలీస్, ఆర్టీఓ ఈ చలానాలు రద్దు చేయాలి. ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన బ్రేకులు, డ్రై- డ్రైవింగ్ లైసెన్సులు, అనుమతులు రద్దు చేయాలి. ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన బ్రేకులు, లైసెన్సులు, అనుమతులు రద్దు చేయాలి. ఆటో డ్రైవర్లకి జీవనోపాధి కల్పించాలి. ఆటో డ్రైవర్లు, వ్యాన్ డ్రైవర్లు, జీప్ డ్రైవర్లకి జీవనోపాధి కల్పించాలి. డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి.